అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక తీపి కబురునైతే అందించిందండి. పండగలాంటి ఈ శుభవార్తని అందరూ తెలుసుకొని తీరాల్సిందే. ఆ శుభవార్త ఏంటంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోందన్నమాట మన కూటమి ప్రభుత్వం. దానికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ ఒక తీపి కబురును అయితే అందించిందండి మన కూటమి ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక ఈ వివరాల్లోకి వెళ్ళినట్టయితే మనకు నిన్న క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగిందండి. క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మిగిలిన మంత్రులందరూ పాల్గొన్నారండి. ఈ మీటింగ్ అయిన తర్వాత పార్థసారథి గారు మనకు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ విలేకరుల సమావేశంలో ఆయన ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పదివేల రూపాయలకి పైన ఎదురు చూస్తోందండి. ఈ పదివేల రూపాయలు ఇస్తారా లేదా అని అయితే ప్రభుత్వం అయితే ఎదురు చూస్తోందనమాట. మనకు పిఎం పిఎం నరేంద్ర మోడీ గారు రీసెంట్గా ఎక్స్లో ట్వీట్ చేశారండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని పదివేల రూపాయలకు పెంచుతాము అని చెప్పేసి ట్వీట్ చేయడం జరిగిందనమాట. ఈ ట్వీట్ ద్వారా మనకు పదివేల రూపాయలు ఆరు వేల రూపాయలు ఉన్న పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు పదివేల రూపాయలు అయితే చేయబోతున్నారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం మరొక పదివేల రూపాయలు యాడ్ చేసి ఇరవై వేల రూపాయలు ఒక్కసారిగా రైతులందరి ఖాతాలోకి వేయాలి అని చెప్పేసి భావిస్తోందండి. ఎప్పుడైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు పడతాయో అప్పుడే ఈ అన్నదాత సుఖీభవ డబ్బుల్ని కూడా రైతుల ఖాతాల్లోకి వేస్తాము అని అయితే మంత్రి పార్థసారథి గారు అయితే చెప్పారండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రెండు విడతలైతే ఆల్రెడీ నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే చేరిపోయాయండి. ఇక పంతొమ్మిదవ విడత రెండు వేల రూపాయలు అయితే రావాల్సి ఉన్నింది. ఇప్పుడు దీన్ని పదివేల రూపాయలకు చేసినట్టయితే ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ అయితే వస్తుంది. మనకు దీనిపైన క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. మనకు ఈ జనవరి చివరి వారంలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ దీనిపైన క్లారిటీ వస్తుంది. డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. అన్నదాత సుఖీభవ మనకు ఈ జనవరి నెల చివరి వారంలో కానీ ఫిబ్రవరి నెల మొదటి వారంలో కానీ రిలీజ్ కాబోతోందండి ఖచ్చితంగా. ఇక అన్నదాత సుఖీభవకు మనకి మనకందరికీ తెలిసిందేనండి, ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తాము అని చెప్పేసి కూటమి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఎన్నికల ముందు మేనిఫెస్టోలో అయితే ఇరవై వేల రూపాయలు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. ఇరవై వేల రూపాయల్లో ప్రస్తుతానికి పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంది, ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది.
కేంద్ర ప్రభుత్వం మూడు వాయిదాల్లో రెండు వేలు రెండు వేలు రెండు వేలుగా రైతన్నలందరికీ వేస్తోందండి. ఆల్రెడీ అమౌంట్ మనకి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులు రావాల్సి ఉన్నాయి. మనకు మోదీ గారు పద్దెనిమిదవ విడత డబ్బుల్ని అక్టోబర్ ఐదవ తేదీన రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలి అంటే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకొని ఉండాలి రైతులందరూ. ఈకేవైసీ చేయించుకొని రైతులకి పద్దెనిమిదవ విడత డబ్బులు అయితే పడలేదండి. పద్దెనిమిదవ విడత డబ్బులు పడాలి అంటే మీరు ఈకేవైసీ చేయించుకున్నట్టయితే పద్దెనిమిదవ విడత డబ్బులు మరియు పంతొమ్మిదవ విడత డబ్బులు రెండు కలిపి నాలుగు వేల రూపాయలు మీ అకౌంట్లోకి అయితే పడతాయండి. మనకు ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఇక అన్నదాత సుఖీభవ డబ్బులు పడాలన్నా కూడా ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మన బ్యాంకు ఖాతాకు మన ఆధార్ నంబర్ను లింక్ చేయడం అండి. ఇలా లింక్ చేసుకోవడం ద్వారా మనకు డబ్బులు వేసినప్పుడు ప్రభుత్వం మనకు డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో డైరెక్ట్గా డబ్బులు అయితే పడిపోతాయన్నమాట అకౌంట్లోకి. మన రైతన్నలు ఎవరైతే rythu bharosa తీసుకొని ఉంటారో వాళ్ళకి ఎన్పిసిఐ లింకింగ్ ఆల్రెడీ ఉంటుందండి. మళ్ళీ అయితే వాళ్ళు చేయించుకోవాల్సిన అవసరం లేదు. అయితే మీ బ్యాంక్ అకౌంటు యాక్టివ్గా ఉందో లేదో మాత్రం చూసుకోండి. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు పడాలి అంటే ఎన్పిసిఐ లింకింగ్ మరియు ఈకేవైసీ అనేవి తప్పనిసరి అండి. ఇక కౌలు రైతుల విషయానికి వస్తే కౌలు రైతులకైతే ప్రస్తుతానికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన రావడం లేదండి. కేవలం సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే పడుతున్నాయి. అయితే మన కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బుల్ని కౌలు రైతులకు కూడా వేస్తాము అని అయితే ప్రకటించడం జరిగిందనమాట. కౌలు రైతులందరూ ఎంతో ఆశగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బుల్ని వేస్తారు అని అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఈ కౌలు రైతులు అన్నదాత సుఖీభవ డబ్బులు పొందాలి అంటే సిసిఆర్సి కార్డ్స్ని అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. సిసిఆర్సి కార్డ్స్ని కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. కాబట్టి కౌలు రైతులు ఎవరైనా ఇంకా సిసిఆర్సి కార్డ్స్ చేయించుకోనట్టయితే వెంటనే చేయించుకోండి. ఇక రైతులందరికీ భూధార్ కార్డును చేయించుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోందండి. భూధార్ కార్డుని జనవరి పద్నాలుగు లోపుగా మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి భూధార్ కార్డు చేయించుకోవాలని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన అయితే చేసిందండి. మనకు ఆధార్ కార్డు ఎలాగో అలాగే భూధార్ కార్డు భూములకైతే ఇవ్వబోతున్నారు. ఈ ఆధార్ ఈ భూధార్ కార్డు ద్వారా మనం భూములను అయితే గుర్తించడం జరుగుతుందన్నమాట. ప్రభుత్వం అందించే సబ్సిడీ విత్తనాలు మరియు ఇన్పుట్ సబ్సిడీ మరియు పంట నష్టం యొక్క డబ్బులు ఇలాంటివి ఏవి రావాలన్నా భూధార్ కార్డు అయితే తప్పనిసరి అండి. మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా కూడా భూధార్ కార్డు కంపల్సరీగా చేయించుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. రైతులందరూ ఈ భూధార్ కార్డును అయితే ఖచ్చితంగా చేయించుకోండి. ఇక అన్నదాత సుఖీభవ డబ్బులకి పడాలి అంటే ఈ భూధార్ కార్డే కాకుండా ఎన్పిసిఐ లింకింగ్ మరియు ఈకేవైసీ కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలండి రైతులందరూ. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క పంతొమ్మిదవ విడత ఎప్పుడు పడుతుంది అంటే మనకు ఈ పంతొమ్మిదవ విడత పడినప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే వేయడం జరుగుతుందండి. ప్రతి నాలుగు నెలలకి ఒక విడత అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. మనకు ఏప్రిల్ నెల ఫైనాన్షియల్ ఇయర్ అండి, ఫైనాన్షియల్ ఇయర్ స్టార్టింగ్లో మనకు మొదలు పెట్టినట్టయితే ఏప్రిల్, మే, జూన్, జూలైలో ఒక విడత వేస్తారండి. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఒక విడత వేస్తారండి. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఒక విడత వేస్తారండి. మనకు మార్చి వరకు టైం ఉంది. అయితే మార్చి లోపల ఫిబ్రవరి మొదటి వారంలోనే ఈ డబ్బులు అయితే పడబోతున్నాయండి, లేదా జనవరి చివరి వారంలో డబ్బులు అయితే పడబోతున్నాయి. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు పడతో పాటుగా అన్నదాత సుఖీభవ డబ్బుల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే వేయడం జరుగుతుందండి. ఇక త్వరలోనే మనకు డబ్బులు అయితే రైతుల ఖాతాలోనికి చేరబోతున్నాయి. ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్, అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని మొత్తం తెలుసుకునే అవకాశం అయితే దొరుకుతుంది. ఇదండి రైతులకు సంబంధించిన లేటెస్ట్ సమాచారం. Thank you very much.